ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మీకు నా యొక్క శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దినాన మనం రూతు గ్రంథం 2వ అధ్యాయము 12, 13 వచనాలను గమనించినట్లయితే మీకు ఒక విషయం అర్థమవుతుంది. రూతు మోయాబీయురాలు అన్న విషయం మనందరికీ తెలుసని నేను భావిస్తూ ఉన్నాను. ఆమె నయోమి యొక్క కోడలు. వారు మోయాబు దేశంలో కొంతకాలం కాపురం ఉండడానికి ఎలీమెలెక్ అనేటువంటి వ్యక్తి తన భార్యతో సహా కుమారులతో సహా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఎలీమెలెకు ఆయన యొక్క ఇరువురు కుమారులు కూడా చనిపోయారు. కానీ భర్త లేని వారుగా తమ యొక్క కోడన్లు మిగిలిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తాం. రూతు తన యొక్క అత్తను హత్తుకుని బెత్లెహేములో ఉన్నటువంటి దేవుని ప్రజలకు దేవుడు ధాన్యం ఇచ్చాడన్న వాస్తవాన్ని గుర్తెరిగి మరలా ఆమె రిటర్న్ అయ్యేటువంటి పరిస్థితిలో రూతు నయోమితో అంటుంది, నేను నీతో కూడా వస్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మరణించే చోటనే నేను మరణిస్తాను, అక్కడనే పాతి పెట్టబడతాను, మరణం తప్ప మరి ఏదైనా మనలను వేరు చేసిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అన్న మాటలు ఆమె వాడుతుంది. ఆ తర్వాత వారు ఈ బోయజు అనేటువంటి పొలంలోనికి రూతు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో రూతును గురించి బోయజు ముందుగా ఎరిగిన వాడుగా ఉన్నాడు కాబట్టి ఆమెను గురించి మాట్లాడుతూ పలికిన మాటల్ని మనము రూతు గ్రంథం 2వ అధ్యాయం 12, 13 వచనాల్లో చదవగలము. యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చావు. ఒకప్పుడు తాను ఒక విగ్రహాలని పూజ చేసేటువంటి పరిస్థితి, నిజమైన దేవుళ్ళు కానటువంటి వాటిని వర్షిప్ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి మధ్య వారి నుండి, తన తండ్రి నుండి, తన బంధువుల నుండి, తన జనం నుండి, తన దేశం నుండి వాటన్నిటినీ వదిలిపెట్టి ఒక జీవంగల దేవుని యొక్క ప్రజల యొద్దకు ఆయన కోరుకున్నటువంటి యెరూషలేము లేక ఆ పట్టణం, కనాను పట్టణము, కనాను దేశమునకు వచ్చిన పరిస్థితిని మనం చూస్తాం. అందును బట్టి ఆమె యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు వచ్చినది అన్న మాట బోయజు వాడుతూ ఉన్నాడు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించే వాళ్ళుగా ఉంటారో, నిజమైన దేవుని మీద నమ్మకం ఉంచే వాళ్ళుగా ఉంటారో వారు ఎప్పుడు కూడా క్షేమంగా ఉంటారన్న వాస్తవాన్ని మనం గుర్తెరగాలి.
ఆమె ఆత్మీయంగా ఆశీర్వదించబడింది రూతు, భౌతికంగా కూడా ఆశీర్వదించబడింది. విధవరాలుగా ఉన్న ఆమె ఆ తర్వాత వివాహంలోనికి వచ్చింది, సంతానం కలిగినటువంటి స్త్రీగా మారింది. దావీదు వంశావళిలోనికి ఆమె చేర్చబడినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అదే వంశం నుండి యేసు ప్రభువారు వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యములకు మనం గమనిస్తాం. ఆమెకు ఇవ్వబడినటువంటి భద్రత కూడా చాలా భద్రత. బోయజు ఆమెను భద్రపరిచినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ప్రియమైన స్నేహితులారా, మీరు కూడా దేవుని యొక్క రెక్కల క్రింద భద్రంగా ఉన్నారన్న వాస్తవాన్ని ఎల్లప్పుడూ గుర్తించండి.